Welcome back to Ramya Talks Official. భక్తితో ఎదురు చూసిన వాడు ఎప్పుడూ విఫలుడు కాదు. ఈరోజు మనం వినబోతున్నది శబరికి శ్రీరామ దర్శనం అనే అద్భుతమైన కథ. అడవిలో ఉండే శబరి అనే గిరిజన వృద్ధురాలు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో శిష్యుల మధ్య ఉండేది. ఆమె ఒక్క ఆలోచనతో జీవించేది, నా స్వామి శ్రీరాముడు నన్ను ఒకసారి దర్శించాలి. రోజు ఉదయాన్నే లేచి ఒకే మాట జపించేది, నా రామ ఈరోజు వస్తావా? ఇలాగే సంవత్సరాల తరబడి ఎదురు చూసింది. ఒకరోజు శ్రీరాముడు లక్ష్మణుడు అడవిలో సంచరిస్తూ శబరి గుడిసె దగ్గరకు వచ్చారు. శబరి ఆనందంతో కన్నీళ్లతో పండ్లు తెచ్చి ఇచ్చింది. ఆమె ఒకే పండు రుచి చూసి ఇది తీపి, నా రాముడికి ఇవ్వాలని పరీక్షించి ఇచ్చేది. శ్రీరాముడు ఆ పండ్లను ప్రేమతో స్వీకరించి ఆనందంగా తిన్నాడు. ఆ క్షణంలో శబరి కన్నీళ్లు ఆనంద జలధారలుగా పారిపోయాయి. ఈ కథలో అర్థం ఏమిటంటే, భక్తితో ప్రేమతో ఇచ్చిన కానుకను దేవుడు తప్పక స్వీకరిస్తాడు. భక్తిలో పెద్ద చిన్న, ధనవంతుడు పేదవాడు అనే తేడా ఉండదు. మనసులోని నిజమైన ప్రేమ దేవుడి దగ్గరికి ముఖ్యమైనది. ఇలాంటి భక్తి కథలు వినడానికి Ramya Talks Official ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.